వీడియోని అన్నీ కంప్లీట్గా చూస్తూ నా వీడియోస్ని లైక్ చేసి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి అయితే thank you so much. ఇప్పుడైతే మేము మా అక్క వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పడం కన్నా ఫ్యామిలీ ఫ్రెండ్ అని చెప్పచ్చు. తన పేరు స్వాతి. తనే కాదు, వాళ్ళ హస్బెండ్ శ్రీధర్ గారు కూడా అసలు అందరితో కలిసిపోతారు.
ఇంకా మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్సే అనమాట, అందరం ఫ్యామిలీ ఇప్పుడు కలిసింది.
వీళ్ళు వచ్చేసి మా ఇంటి నుంచి ఒక 10 మినిట్స్ దూరంలోనే ఉంటారనమాట. ఇప్పుడు మా అక్కకి ఫ్రెండ్ అయినా కూడా మేము అంత మంచిగా క్లోజ్గా ఎందుకుంటున్నాము అంటే ఇప్పుడే అర్థమవుతుంది కదా, చెప్పాను కదా, చాలా మంచి ఫ్రెండ్స్, అందరినీ ఒకేలా మంచిగా ట్రీట్ చేస్తూ ఉంటారు. ఎవరికి హెల్ప్ కావాలన్నా కానీ మంచి హెల్పింగ్ నేచర్ ఉంది ఇద్దరికి కూడా. 2 ఇయర్స్ బ్యాక్ మా అక్క వాళ్ళు ఇదే టైంలో డెలివరీకి వచ్చారు అని చెప్పాను కదా, నా చిన్నోడు పుట్టినప్పుడు. అప్పుడు మా అక్క వాళ్ళు, స్వాతి అక్క వాళ్ళు కూడా ఇక్కడే ఉండేవాళ్ళు. సో అందరూ కలిసి కూడా మంచిగా బయట తిరగడం, మంచి టైం స్పెండ్ చేయడం అయితే చేశారు. మా ఆరుష్ని కూడా మంచి ఎంగేజ్ చేశారు. మేమందరం కూడా ఒకే కాలేజీలో చదువుకున్నా, మేము జాయిన్ అయ్యే టైంకి వాళ్ళైతే అయిపోయింది, బీటెక్ కంప్లీట్ అయిపోయి వాళ్ళైతే వెళ్ళిపోయారు. అయినా కానీ స్వాతక్కతో అలాగే మా అనుష వదిన అని చెప్పాను కదా, లాస్ట్ వీడియోస్లో కూడా చూడండి, వాళ్ళిద్దరితో కూడా నాకు కొంచెం ఎక్కువ పరిచయమే ఉంటుంది. ఎందుకంటే మా కాలేజీలో మేము చదివే టైంలో వాళ్ళిద్దరూ లెక్చరర్స్గా వచ్చారనమాట. మేము సిఎస్సి బి అయితే మా ఫ్రెండ్ వాళ్ళు ఉంటారు సిఎస్సిఏ, వాళ్ళకి వీళ్ళు టీచ్ చేశారు. ఇప్పుడు స్వాతి సిస్టర్ అయితే అక్క వాళ్ళనే కాదు, వాళ్ళతో పాటు మమ్మల్ని, మా వదిన వాళ్ళని, వాళ్ళ సిస్టర్ని అందరినీ అయితే ఇన్వైట్ చేయడం జరిగింది లంచ్కి. ఇదంతా కూడా చాలా పెద్ద పనే అని అందరికీ తెలుసు. బట్ చెప్పాను కదా, శ్రీధర్ గారు స్వాతి అక్క ఇద్దరు కూడా అందరితో కలిసి ఉండాలి అని చెప్పేసి వాళ్ళు బాగా కలిసిపోతారు. ఇక్కడ ఇంకా సర్ప్రైజ్ విషయం ఏంటి అంటే, కొంచెం ముందే వచ్చి ఇక్కడ వంటల్లో హెల్ప్ చేద్దామని చెప్పేసి అనుకున్నాము. బట్ మేము వచ్చేసరికి సింగిల్ హ్యాండ్తో అయితే స్వాతక్క మొత్తం కంప్లీట్ చేసేసి పెట్టేసింది. వంటల్లోనే కాదు, అన్నిట్లో కూడా చాలా ఓపిక, చాలా టాలెంట్ అయితే ఉంది. ఇంకా ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సిన విషయం అయితే స్వాతి సిస్టర్ వాళ్ళ పెద్దబ్బాయి జయంత్ సూపర్ అంటే సూపర్ టాలెంటెడ్. భగవద్గీత 700 శ్లోకాలు కూడా మొత్తం కూడా చూడకుండా చెప్పగలడు. ఉన్న 18 అధ్యాయాల్లో 700 శ్లోకాలు కూడా కంఠస్థం ఉందన్నమాట. అదే కాదు, ఇంకా కరాటీ క్లాసెస్, మ్యూజిక్ క్లాసెస్, ఇంకా ఆర్ట్ విషయంలో కూడా సూపర్ ఉంటుంది. ఇదిగో జయంత్ ఫోటోనే ఇది, స్కూల్లో ఇచ్చారు మదర్స్ డేకి. అలాగే స్టార్టింగ్లో చూపించాను కదా కొన్ని దేవుడి బొమ్మలు, అవన్నీ కూడా కంప్యూటర్ ప్రింట్ తీసినవి కాదు, జయంత్ వేసాడనమాట ఓన్గా బై హ్యాండ్. సూపర్ అసలు టాలెంటెడ్. తనతో పాటు ఇప్పుడు చూస్తున్న పిల్లలందరూ కూడా మంచి టాలెంట్, మంచి యాక్టివ్గా ఉంటారు వీళ్ళందరూ. ఇంకా స్వాతి వాళ్ళ పాప యుక్త అయితే డ్యాన్స్ సూపర్గా వేస్తుంది.
నెక్స్ట్ కంపల్సరీ చెప్పుకోవాల్సిందైతే నా పక్కన కూర్చుంది కదా మోన్వి. అసలుకి తనతో నాకు మంచి అటాచ్మెంట్ అయితే పెరిగింది. మా ఇద్దరు డ్యాన్స్ రీల్స్ కానీ అవన్నీ ఉంటాయి చూడండి ఒకసారి. అది భలే రెడీ అవుతూ ఉంటుంది. హెయిర్కి హ్యాట్ పెట్టేసి మంచి ఫ్లవర్స్తో భలే ఉంది అసలు. అదైతే డ్రెస్సుకు తగ్గట్టు రెడీ అవుతుంది. రెడీ అయిన దానికి తగ్గట్టు యాక్టివ్గా డ్యాన్స్ కూడా చేస్తూ ఉంటుంది. ఇంకా రుద్ర మోని పక్కన కూర్చున్న అతనే. అసలుకి తమ్ముడిని అయితే భలే టేక్ కేర్ చేస్తుంది. నేను చాలాసార్లు చూశాను, వాడు ఫుడ్ తినే టైంలో కూడా హెల్ప్ చేయడం, ఆడుకునే టైంలో కూడా మంచిగా హెల్ప్ చేయడం చేస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ అక్క వాళ్ళ పిల్లలు అఖిల్ అండ్ ప్రణవ్ మంచిగా టీవీ చూస్తూ సోఫా మీద కూర్చొని చూస్తున్నారు. మా పెద్దోడు చూడండి సోఫా మీద పడుకొని చూస్తూ ఉన్నాడు. ఎక్కడైనా సరే దీని ఎవ్వ తగ్గేదే లే అంటాడు అనమాట మావాడు. దేవుడు కూడా మంచిగా రెడీ చేసి పెట్టింది. బాగా భక్తి ఎక్కువ, పూజలు బాగా చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ కిందనే పిల్లలకి అందేలాగా దీపారాధన ఉన్నా కూడా చిన్న పిల్లలు కాదు కదా, ఆ అక్కకి అందరూ పెద్ద పిల్లలే కాబట్టి ఇబ్బంది అయితే ఏముండదు. ఇంకా ఇంట్లో మంచిగా రెడీ చేశారనమాట. మంచి మంచి ఫొటోస్, అలాగే జయంత్ డ్రా చేసిన పెయింటింగ్ అవన్నీ కూడా ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి చూద్దాం పదండి. ఇప్పుడు జయంత్ వయసు 11 or 12, ఇప్పుడు 5th grade అయిపో వస్తుంది. అలాగే ఆ వయసులో ఇంత మంచి టాలెంట్ ఉండడం అనేది చాలా గొప్ప విషయం. నాకు ఒక్కోసారి ఆలోచిస్తూ ఉంటా, నేను ఆ వయసులో ఏం చేస్తుంటానా అని. నాకు తెలిసి స్కూల్కి వెళ్ళను, చదువుకోను అని అయితే గొడవ చేసుకుంటాను. సరే సర్లే, అయిపోయిన రోజులు కదా, ఎన్ని అనుకున్నా ఎంత చేసినా అన్నీ బాగానే అనిపిస్తాయి. ఇంకా లేట్ చేయకుండా ఫొటోస్ చూపిస్తా పదండి. ఈ ఫ్రిడ్జ్ మీద కనిపిస్తున్న వచ్చేసి యుక్త డ్రా చేసింది అనమాట. మంచిగా అట్లా డ్రా చేసి ఆ టాయ్స్ ఉన్న మ్యాగ్నెట్తో అయితే స్టిక్ చేస్తూ ఉంటుంది.
కింద పడేస్తుంది జాగ్రత్త, అది అప్పుడు.
ఆ పిల్ల నన్ను కాదన్నట్టుంది కదా.
రోజైనా అంతేనే.
ఆ? నన్ను కాదు, కనీసం 5-6 సార్లు పిలిచే ఆయన పలకట్లా.
మోనిత నువ్వు కాదా?
నీళ్ళు తక్కువే పోసాగా.
చూద్దాం.
బ్యాలెన్సింగ్ ఇందులో మాత్రం అవ్వదు.
చూద్దాం, బాగానే వస్తుంది.
ఇందులో అసలు అవ్వదు.
చదువుతుంటే భలే ఫన్నీగా ఉన్నాయి.
అదే ఇప్పుడు అక్క చెప్తుంటే మేము షాక్ అయ్యాం తెలుసా.
I don't know కూడా ఏంది ఏదో రాసాడు, ఏంది ఇది అంటే ఐడికే అనుకుంటా అది. I don't know అని రాసింది.
ఐడికే ఐడికే.
వాడు అమ్మ ఇంగ్లీష్ వాళ్ళకి ఎవ్వరికి నువ్వు ఫ్లేవర్ రైస్ రాసిన నార్మల్ రైస్ పెట్టినా వాళ్ళకి వేరియేషన్ ఏం తెలీదు, రైస్ రైసే అంటాడు.
నా తల్లి, నా తల్లి.
తెలివి కల్లోళ్ళే.
దేనో కానీ దేనో బిర్యానీ, దేనో బిర్యానీ.
ఆ?
ఇది కార్లు చూసావా?
మాకు అదొక రకమైన ఫుడ్ అనుకో.
వీళ్ళు బ్రెడ్లు తింటారే, మనం చెప్పాలంటే బ్రెడ్లు వీళ్ళకి ఎన్ని బ్రెడ్లు ఉంటాయి.
ఆ బ్రెడ్లు తింటే మనకు మెంటల్ వచ్చింది.
ఎందుకు ఇక్కడికి వస్తే బాగానే అలవాటు. నేనైతే బ్రెడ్.
మనం అట్లీస్ట్ ఒకటి రెండు రకాలే తింటామే, వాళ్ళకి బోలెడు ఉంటాయి.
అన్ని అంటే ఏదో ఒక రోజు తింటమే, ఎక్కువ తినలేరు.
అవునవును.
స్కూల్లో కూడా వాళ్ళ లంచ్ మెను చూస్తే మనకు అసలు ఇంత అదేంటి బర్గర్ బ్రెడ్ ఉంటాయి చూడు, అది మధ్యలో ఆ లేయర్ ఏమంటారు దాన్ని,
ప్యాటీ పెడతారు
ఫ్యాటీ.
ప్యాటీ, అది మీట్ ప్యాటీ, ఇంకంతే వాళ్ళు అదే లంచ్.
కదా, అంతే మీటు. అవును.
అంటే వాళ్ళకి దాంట్లోనే మొత్తం ప్రోటీన్ వస్తుంది, మెయిన్ ఫుడ్.
ప్రోటీన్ వస్తుంది, బట్ జంక్ ఎంత వెళ్తుంది.
ఇంకా మరి అందుకే వీళ్ళ జంక్ ఫుడ్ అనేది.
జంక్
ఇంత orange juice apple juice pack ఉంటుంది.
అది కూడా షుగర్స్ ఎక్కువ మళ్ళీ.
అవును, ఎమ్మికి వీడియో కాల్ చేసావా? ఓకే అన్నది అంతే అంటున్నా.
చేయలే, ఇంకా పోయింది స్మోక్.
కానీ చూడవే, అంత
మరి ఇంకూర్చో.
పోయింది.
తిన్నా కానీ వాళ్ళు ఉన్నంత హెల్దీగా మనం ఉండడం ఎందుకో
ఏం పెట్టావు
అట్లా ఏం లేదే, వాళ్ళకి చాలా మందికి నీకు తెలియదు కానీ వీళ్ళకి డయాబెటిక్ పేషెంట్స్ ఎక్కువ ఉంటారు
అనిపించింది.
ఎవరికి?
ఇక్కడ వాళ్ళకి?
అమెరికన్స్.
అమెరికన్స్. కానీ వాళ్ళు తినేదంతా పిజ్జా మీద కూడా పెప్పరోనీనా రెడ్ కలర్లో సర్కిల్స్లో ఉంటుంది, ఐడియా ఉందా?
పెప్పరని తెలుసు.
పెప్పరోని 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 అంటారు,
రెడ్గా సర్కిల్స్లో ఉంటుంది.
పెప్పరని తెలుసు.
పెప్పరోని.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు దిగ్గు, ఇటు చూడు సరిగ్గా
అదొకటి. దాన్ని చూస్తేనే ఒకలాంటి ఇది అనిపిస్తుంది.
అవునే, అసలు ఏదో వెరైటీగా ఉంటది.
ఆ కెఫ్టేరియాకి పంపిస్తారు ఆ లంచ్ టైంలో,
మౌన్వి
ఆ,
అప్పుడు చూస్తే వాళ్ళు తినే ఫుడ్ చూస్తే అమ్మ ఇదా అనిపిస్తుంది.
పిలుస్తుంది, యుక్త పిలుస్తుంది పో. ఎల్లవా
కానీ అవి కూడా ఉంటాయా?
అంతా అవే.
మౌన్వి?
నాకు తెలిసి చీజ్ పిజ్జా ఒక్కటే ఉంటది అనుకున్నా స్కూల్స్
యుక్త పిలుస్తుంది,
ఏంటి
లో. చీజ్ పిజ్జా ఒక్కటే ఉంటది
రావట్లా.
ఒసే
అనుకున్నా.
కాదు, అన్నీ ఉంటున్నాయి.
నీకేమైంది ఇప్పుడు?
ఓ మిడిల్ స్కూల్ కూడా అదే ఎలిమెంటరీకి చీజ్ పిజ్జా ఒకటే ఉంటది అనుకున్నా, కాదా?
ఏమైంది నీకు ఇప్పుడు? జయంత్ అన్న ఫోటో అంటది.
పెప్పరోని ఉంటదేమో.
ఏమోనే మరి ఇప్పుడు వీళ్ళకైతే ఉంటుంది.
నువ్వేం రాసావే మదర్స్ డేకి?
ఉంటదేమో, ఉంటదేమో.
సర్ప్రైజ్.
ఇక్కడ
ఉంది కదా ఆ 60 మినిట్స్ నువ్వు 7:30 దాటి 10 సెకండ్స్కి వెళ్ళినా కానీ టాకింగ్.
అదేనే వాళ్ళ బెల్ వస్తా కదా, అలా బెల్ తర్వాత నువ్వు నెక్స్ట్ సెకండ్ అయినా సరే ఇంత కౌంట్.
అవును, ఈ నార్త్ హిల్స్లో 3:40 తర్వాత నువ్వు పికప్కి వెళ్ళావు అనుకో $20 ఫైన్.
వామ్మ.
మామూలుగా అది నీకు వీటిల్లో ఉంటది, డే కేర్లలో. డే కేర్ కాదు, డే కేర్లో కాదు, ప్రణవ్ వెళ్ళాడు.
ఇది వీళ్ళు స్కూల్లోనే పెట్టారు.
ఇది జార్జియా ప్రీకే ఉండేది, నీకు ఐడియా ఉందా? అందులో ఉండేది జార్జియా ప్రీకే.
ఇక్కడ ఎవరికైనా అంతే.
అందుకే నేను కూడా
అంటే ఒక్కొక్క సీజన్లో మరీ ఇసుగు పుట్టిద్దక్క, చలి ఎక్కువ ఉన్నా. పికప్ ఎండ చూడు, 3ంటికి పోవాలంటే ఎంత కష్టం
చలి.
ఇంకా అలాంటప్పుడు కారు తీసిపోతాం కదా.
పికప్కి. అలాంటప్పుడు కారు ఇంకా అంటే. హలో
అనిత అన్నేడే అన్నేడే ఉన్నాడా అన్న?
హాయ్ చెప్తున్నావు, హాయ్ చెప్తున్నావానే? ఓ
చాలా మంది అన్నలు ఉన్నారు నీకు.
మీ అన్న ఏడున్నా నువ్వు గుర్తుపడతావమ్మా.
ఇప్పుడు మొత్తం 5 ఫ్యామిలీస్ అయితే కనిపిస్తున్నాం కదా. మా సిస్టర్ అయితే వేరే స్టేట్లో ఉంటారు, మేము మిగిలిన నలుగురం అయితే దగ్గర దగ్గరలోనే ఉంటాం అనమాట. అందరం కూడా 10 మినిట్స్ దూరంలోనే ఉండేవాళ్ళం. ఇప్పుడు మా సిస్టర్ వచ్చారు. 5 ఫ్యామిలీలు అయితే కలవడం ఫస్ట్ టైం. సో అందరం కలిసి ఇలా టైం స్పెండ్ చేయడం, పిల్లలు ఆడుకోవడం, మేమందరం మంచి మంచి సరదాగా మాట్లాడుకోవడం, మంచి ఫుడ్ తీసుకోవడం అనేది ఫుల్ హ్యాపీ. ఇండియాలో ఉన్నా కూడా ఇంతలా మంచి టైం అనేది స్పెండ్ చేస్తామో లేదో తెలియదు, ఎందుకంటే దగ్గరే ఉంటున్నాం కదా అన్న ఫీలింగ్. అలాగే ఏదైనా ఫంక్షన్స్, మ్యారేజెస్ అలాంటివి ఉన్నప్పుడు మాత్రమే కలుస్తుంటాము.
మొత్తం అయిపోద్ది.
ఇప్పుడు కొన్నాయి పెట్టు, తర్వాత తర్వాత
అంటే కాదు, మీకు అవకాశం పోయింది అనుకో రెడీ. ఆమెకైతే కాంపిటీషన్ ఎక్కువ ఉంది, మీ ఇష్టం. ఒకళ్ళకి ముగ్గురు అయ్యారు ఇప్పుడు.
ఒకరికి ముగ్గురు అయ్యారంట.
ముగ్గురు కాదు, నలుగురు. ముగ్గురు అంటారేంటి? వాళ్ళు రెండు అబ్బాయి.
వాళ్ళిద్దరు మాకిద్దరు కదా, నలుగురు అబ్బాయిలు.
మీ పెద్ద అబ్బాయి తీసేయమన్నారుగా.
Okay okay.
అది జాగ్రత్త తగిలిదిరా.
బాటిల్ ఇవ్వమ్మా.
అసలు నువ్వే ఉంది వెనక్కి.
అదే కదా ఇప్పుడు చూపించేది రీల్స్ లో నైట్ మొత్తం
ఇంకా అవన్నీ చేస్తామంటే ఇంకా వాళ్ళు ఇంకొద్ది ఎక్కువ చేస్తారు.
అమ్మా తిన్నవారా నువ్వు అన్నం?
ఫస్ట్ పిల్లలకి పెట్టడం అయిపోతే మొత్తం పేరెంట్స్ అందరికీ ప్రశాంతంగా ఉంటుంది. సో ఎవరి పిల్లల డ్యూటీ వాళ్ళు తీసుకొని మా చిన్నోడికి పెడితే మాత్రం ఒక్కొక్క ముద్ద ఎంతసేపు ఉంచుతున్నారో ఒకసారి చూడండి.
అందుకే మరి అన్నది ఒక ముద్ద 15 మినిట్స్ అని చెప్పింది.
తినరా?
ఏ సినిమా పెట్టావు?
మావాడు చేస్తానని
అయినా స్టోరీ
నెట్ఫ్లిక్స్ లోనా? ఇంగ్లీష్ మూవీనా?
లేదమ్మా, అక్కడికి వెళ్ళి ఇప్పుడు దాకా మీ అబ్బాయి దగ్గర ఉన్నావా?
పడుకున్నాడా?
డల్ అయిపోయింది అబ్బాయి.
రోజు ఇంతే, పూట పూటకి ఇంతే మాది, ఒక్క పూట కాదు.
ఒకటే తక్కువ ఉన్నట్టుంది కాబట్టి.
ఇంకా ప్రతిరోజు ఇదే.
మాట్లాడుతున్నాడు నేను.
ఉదయం చాలా లంచ్ లంచ్ అయిపోయింది.
అక్క
పిలుస్తుంది. నిన్న పాట అడిగినా ఇదే పెట్టుకో.
ఇద్దరు చిరొక గ్లాసెస్ పెట్టి కూర్చున్నారు.
అబ్బో సింగర్ అయిపోయాడు. Hello singer.
పాడు పాడు పాడు. ఈడ కూర్చో, కింద కూర్చో, ఒళ్ళు అవసరం, కింద కూర్చో కాసేపు, కాసేపే కాసేపు.
ఆన్ అవ్వట్లేదు అది. ఆన్ అవట్లా? ఆన్ అవ్వట్లేదా?
చాలా
రజనీకాంత్ అల్లుడు కదా? లేదా?
హాయ్ చెప్పు. అదో అక్కడ
వెళ్ళిపోయారు కదా ఇద్దరు, విడిపోయారు కదా. డివోర్స్.
అదిగో అక్కడ పాప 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 పాప.
ఛీ, నోట్లోది.
నాకు అన్నిటికన్నా షాక్ హృతిక్ రోషన్ వాళ్ళది, అమీర్ ఖాన్ వాళ్ళది షాక్.
అదిగో పాట పాడిద్దంట, పాట పాడమ్మా.
అవునా?
నోట్లో కాదు, పాట పాడు, పాట పాడు.
మనకి వాళ్ళ లైఫ్ టైం లేదు కదా, పెద్దలు తెలుసు.
నువ్వు పాడు. ట్వింకిల్ ట్వింకిలా? ట్వింకిల్ ట్వింకిల్ చెప్పు.
చెప్పు చెప్పు చెప్పు.
చెప్పు, ట్వింకిల్ ట్వింకిల్ చెప్పు.
ఇదో పడతావా? ఇదో ఇక్కడ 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 అక్కడ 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 అక్కడ.
సింగర్ ఉంటాడు.
పాడదు పాడు.
వేస్ట్ ఇది పెట్ట మాకి.
తిను, వీళ్ళకి పెడతావా?
కనిపెట్టింది రా అక్క.
వావ్, ఎంత బాగా పడుతుంది.
అది ఆ సౌండ్తో ఈ సౌండ్ కూడా వినపడుతుంది.
ఆ సౌండే వస్తుంది.
పిల్లల గురించి అయితేనేమి ఇంకా కొన్ని టాపిక్స్ అలా సరదాగా ఆట పట్టించడం కోసం ఉంటాయి కదా అందరం కలిసి ఉన్నప్పుడు. సో అలా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా మా బ్యూటీ అనిక అయితే సూపర్గా పాట పాడింది అసలు. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే స్వాతకైతే ఎంతమందికైనా చేసేస్తుంది, అంత స్పీడు అంత టేస్టీగా చేస్తుంది. ఇప్పుడు మా కోసం అయితే మంచి ఎమ్మి ఫుడ్ అయితే రెడీ చేసింది. ఇంకా పిల్లల డ్యూటీ జెంట్స్ అందరూ కలిసి తినడం అయిపోయిన తర్వాత ఇంకా లేడీస్ వరకు అయితే కూర్చున్నాము. ఎందుకంటే ప్రశాంతంగా ఉంటుంది, పిల్లల డ్యూటీ అయిపోతేనే ఒక సగం పని అయిపోయినట్లుగా ఉంటుంది.
Laugh so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be, we're gonna.
Lake అయితే ఉంది. ఇంకా దాని చుట్టుపక్కల ఆ చెట్లు, ఆ వాతావరణం చాలా ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంటుంది. ఇప్పుడు మేమైతే అక్కడికి వెళ్ళడం కూడా జరిగింది అందరం కలిసి. అలా వెళ్ళేలోపు మేమందరం అయితే ఏదైనా రీల్స్ చేద్దామని చెప్పేసి నాకు ఒక ఐడియా వచ్చింది. నేను రీల్స్ స్టార్ట్ చేయడం కూడా ఇక్కడ నేను తీసిన రీల్సే అనమాట. మీ అందరూ ఖచ్చితంగా చూసే ఉంటారు అనుకుంటున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం ఇప్పుడు ఒకసారి నా షార్ట్స్లోకి వెళ్ళైతే ఆ రీల్స్ అయితే చూడండి, చాలా బాగుంటాయి, ఎంజాయ్ చేస్తారు.
నేనైతే అనుకోకుండా అది వచ్చిందనమాట బ్రెయిన్లో. సో అందరూ కూడా ఓకే అన్నారు. బట్ మంచిగా వస్తే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. నాకైతే బాగా నచ్చే, చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తీశాను. ఇంకా బాగా నవ్వుకున్నాను కూడా. ఇంకా మా చిన్నోడైతే అన్నం పెట్టేటప్పుడు నిద్ర వస్తున్నట్టుగా నీరసంగా బద్ధకంగా ఉంటాడు, నోట్లోది మింగను కూడా మింగడు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత మాత్రం నిద్ర లేదు ఏం లేదు, హ్యాపీగా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడు. వీళ్ళు ఇట్లా నవ్వుతూ ఆడుకుంటేనే మనకి మనసు ప్రశాంతంగా ఉంటుంది, లేదంటే మాత్రం మనకి పిచ్చి వస్తుంది. ఇంకా పిల్లలు చూడండి, రుద్ర స్కిప్పింగ్ ఆడుతున్నాడు, వీళ్ళిద్దరు అయితే మంచిగా డ్యాన్స్ చేస్తున్నారు. ఇంకా ఆరుష్, ప్రణవ్, జయంత్ అయితే అటు సైడ్న ఆడుకుంటూ ఉన్నారనమాట. గర్ల్స్ వీళ్ళిద్దరు అయ్యేసరికి మంచిగా ఇద్దరు ఒకరికొకళ్ళు తోడున్నారు. ఇంకా మిగిలిన అందరూ అబ్బాయిలే కదా, ఇంకా వాళ్ళు వాళ్ళు ఆడుకుంటున్నారు అనమాట. ఇంకా మనతో పని లేదు, చక్కగా ఇలా ఓపెన్ ప్లేస్లోకి వచ్చి ఏదైనా పెద్ద గ్రౌండ్ ఉంటే వాళ్ళే ఆడుకుంటారు, ఎవరితో పని లేదు. మా చిన్నోడు మాత్రం వాళ్ళ పెద్దన్నని సెలెక్ట్ చేసుకున్నాడు అఖిల్ని. అఖిల్తో చక్కగా రాళ్ళన్నీ కలెక్ట్ చేసుకొని ఆ నీళ్ళల్లో వేయడానికి. అఖిల్ అయితే చాలా చక్కగా సైలెంట్గా చేస్తాడు అన్నీ మంచిగా, అంత తొందరగా కోపం కూడా తెచ్చుకోడు. పిల్లలతో అందరితో ఎంగేజ్ అవుతాడు. అన్ని విషయాల గురించి చాలా నాలెడ్జ్, చాలా టాలెంట్ ఉంది.
Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never.
Jayanth బాగా ఆడిపిస్తున్నాడు మా అద్విత్ని, భలే ఆడతాడు జయంత్. బాస్కెట్ బాల్ అయితే మోస్ట్ ఆఫ్ the times బాస్కెట్లో పడుతూనే ఉంటుంది. ఈ ప్లేస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. పిల్లలు ఆడుకోవడానికి ఉంది, మంచిగా లేక్ చుట్టూ వాక్ చేసుకోవచ్చు. ఈ ప్లేస్ చూడండి, మన నైట్ టైం కానీ క్లైమేట్ బాగుంటే చక్కగా ఫుడ్ తెచ్చుకొని ఇక్కడే డిన్నర్ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ ఫ్యామిలీ మెంబర్స్తో అంత మంచిగా ఉంది. అంటే కమ్యూనిటీకి దగ్గరగా ఇంత మంచి ప్లేస్ ఉండడం అయితే చాలా బెటర్ అనిపించింది. ఇక్కడ చూడండి, ఈవెంట్స్ కూడా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు మంచిగా. ఇంక ఇక్కడ పిల్లలందరూ చేరి రన్నింగ్ కాంపిటీషన్ అయితే పెట్టుకుంటున్నారు. ఎవరు మంచిగా రన్ చేస్తున్నారు చాలా తొందరగా అని చెప్పేసి టైం కూడా పెట్టుకున్నారు. ఇంకా ఫైనల్గా మేమైతే ఇంకా ఇంటికి రీచ్ అయ్యాము. అక్క వాళ్ళైతే స్వాతక్క వాళ్ళ ఇంట్లో స్లీప్ ఓవర్ అయితే చేశారు. ఈ మధ్య మా కమ్యూనిటీ దగ్గర పాములు కనిపిస్తున్నాయంట, మా హస్బెండ్ అదే చెప్తున్నాడు. ఇంకా నేను స్టెప్స్ ఎక్కేటప్పుడు అయితే మా ఇంటి ఎదురుగా ఒక కుక్క ఉంది, అసలు ఇంకా అది చూడండి నా మీద ఎగబడుతున్నట్లే అనిపించింది.
నేను భయపడేది ఇక్కడే చాలా కేర్ఫుల్గా ఉండాలి, అన్నీ చూసుకోవాలని స్టెప్స్ పైకి వచ్చేదాకా.
ఇక్కడ మీ పదలే, ఇంకా వాడికి ఇంక ఇంటికి పోవాలి.
సరే గ్లాస్. సో ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
సడన్గా ఏందనుకున్నాం కదా.
అసలు ఇంకా అదొక్కటే వస్తుంది మరి నాకు ఎగబడ్డానికి అనుకుని నేను పరిగెత్తున్నా.
జాగ్రత్త.
వామ్మో, ఆమె అప్పుడే తలుపు తీయాలా నాయన? ఓసే, ఎందుకే నీకు అంత కోపం?
టీవీ తీసుకెళ్తారు వాటిని.
అదేంది అట్లా అరుస్తుంది ఆయన? అట్లా అరుస్తుందంట. ఏమంటే వాడు చూడు.
ఏమన్నమ్మా?
ఎట్లా నీకు భయమే లేదరా?
బయట పార్టీ చేసుకున్నారు, జనాలు ఉన్నారు.
ఆహా.